దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రము, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లును కాక. ఈనాటి ధ్యానం కొరకు ఎజ్రా గ్రంథం మూడవ అధ్యాయం మొదటి వచనం అందరం కలిసి బిగ్గరగా చదువుకుందాం. ఏడవ నెల, ready, one two three start. ఏడవ నెలలో ఇశ్రాయేలీలు తమ తమ పట్టణములకు వచ్చిన తరువాత జనులు ఏక మనస్సు కలిగిన వారై యెరూషలేములో కూడి. ఇశ్రాయేలీలు తమ తమ పట్టణములకు వచ్చిన తరువాత వారు ఏక మనస్సు కలిగిన వారై యెరూషలేములో కూడి. ఇక అందరూ మీ తలలు పైకెత్తి మనసు పెట్టి దేవుని మాటలు వినండి. ఖచ్చితంగా ఈరోజు తన వాక్య ప్రత్యక్షతలో ఉండి ప్రభు నిన్ను దర్శించబోతున్నాడు. తన వాక్యోపదేశము చేత నిన్ను ధైర్యపరచబోతున్నాడు, నిన్ను బలపరచబోతున్నాడు, మనలను ఉద్ధరించబోతున్నాడు. ఆమె నేను బిగ్గరగా స్తోత్రాలు. ఏడవ నెలలో ఇశ్రాయేలీలు తమ తమ పట్టణములకు వచ్చిన తరువాత జనులు ఏక మనస్సు కలిగిన వారై యెరూషలేములో కూడి. ఎక్కడికి వెళ్ళారు? ఎక్కడి నుండి ఎక్కడికి తిరిగి వచ్చారు అన్నది ప్రశ్న. ఎక్కడికి వెళ్ళారు? ఎక్కడికి వెళ్ళి తిరిగి వచ్చిన తరువాత వారు ఏక మనసుతో కూడి ఏక మనసుతో యెరూషలేములో కూడుకున్నారు అని కాస్తంత వాక్యపు లోతుల్లోకి వెళ్తే, దేవుని జనాంగమని పిలువబడుతున్న ఇశ్రాయేలీలు ఎక్కడికి వెళ్ళారు? తమ తమ పట్టణములను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళారు? మరలా ఏడవ నెలలో ఎక్కడ నుండి తమ పట్టణములకు తిరిగి వచ్చారు అని అంటే, ఇశ్రాయేలు ప్రజలు దేవుని దృష్టికి దోషులైనందున, వారు దేవుని మాట మీద తిరగబడినందున, దేవునిని అలక్ష్యము చేసినందున, దేవుని ఆజ్ఞ మీరినందున, వారి అవిధేయతను బట్టి, వారి పాపమును బట్టి, దేవుని మీద వారికి కలిగిన తిరుగుబాటు స్వభావాన్ని బట్టి ప్రభు వారిని బబులోను దేశమునకు చెరపట్టబడి, బబులోను సామ్రాజ్యము చేత చెరబట్టబడి చెరకు వారిని, ఇశ్రాయేలు ప్రజలను చెరకు పం చెరకు శత్రురాజు వచ్చి తీసుకుని వెళ్ళటానికి అవకాశం ఇచ్చాడు. ఎప్పుడైతే ఇశ్రాయేలు ప్రజలు, దేవుని జనాంగమైన ఇశ్రాయేలు ప్రజలు దేవుని దృష్టికి దోషులై అపరాధులై ఆయన మీద తిరుగుబాటు చేసి, ఆయనను అలక్ష్యం చేసి, ఆయన ఆజ్ఞలను గైకొననందున శత్రురాజైన బబులోను రాజు చేతికి ఇశ్రాయేలు ప్రజలను దేవుడు అప్పగించాడు. అప్పగించినప్పుడు శత్రురాజు అయినటువంటి బబులోను రాజు ఇశ్రాయేలు ప్రజలను చెరలోనికి తీసుకుని వెళ్ళాడు. ప్రభువు ముందే చెప్పారు యిర్మీయా ప్రవక్త ద్వారా, మరి ఇతరుల ప్రవక్తల ద్వారా, ఆ చెరలో మీరు డెబ్బది సంవత్సరాలు ఉండాలి అని. ఎన్ని చెప్పండి? డెబ్బై సంవత్సరాలు ఉండాలి. దేశం కాని దేశంలో, ప్రజలు కాని ప్రజల మధ్య డెబ్బై సంవత్సరాలు బబులోను దేశంలోనికి చెరగా వెళ్ళారు, బానిసలుగా వెళ్ళారు. బబులోను రాజు చేత జయించబడి బబులోను రాజు వీరిని చెరలోకి తీసుకుని వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత చెరలోనికి వెళ్తారు, డెబ్బై సంవత్సరాలు అక్కడ బానిసలుగా ఉంటారని ఏ ప్రవక్తలైతే ప్రవచించారో ఆ ప్రవక్తల్లో ఒక ప్రవక్త యిర్మీయా వారి విమోచన కొరకు కూడా ప్రకటించాడు. రండి, యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదవచనం చూడండి. యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదవచనం.
యెహోవా ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, బబులోను రాజ్యమునకు
బబులోను రాజ్యమునకు
డెబ్బది సంవత్సరములు గతించిన తరువాతనే
డెబ్బది సంవత్సరములు గతించిన తరువాతనే మిమ్మల్ని గూర్చి నేను పలికిన శుభవార్త నెరవేర్చి ఈ స్థలమునకు మిమ్మల్ని తిరిగి రప్పించినట్లు నేను మిమ్మల్ని దర్శిస్తాను.
మిమ్మును గూర్చి నేను పలికిన నెరవేర్చి ఈ స్థలమునకు
స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
చెరలోనికి వెళ్ళిన వారితో ప్రభువు తన ప్రవక్తల ద్వారా ప్రవచించాడు. ఏమని? డెబ్బది సంవత్సరములు గతించిన తరువాతనే మిమ్మల్ని గూర్చి నేను పలికిన శుభవార్త నెరవేర్చి ఈ స్థలమునకు మిమ్మల్ని తిరిగి రప్పించినట్లు నేను మిమ్మల్ని దర్శిస్తా. స్తోత్రం చెప్పండి. వారి పాపమును బట్టి వారు చెదరగొట్టబడ్డారు, వారి అవిధేయతను బట్టి వారు చెరలోనికి వెళ్ళారు, వారి అక్రమాలను బట్టి బానిసలుగా కొనిపోబడ్డారు. పాపము యొక్క పర్యవసానాన్ని అనుభవించవలసి వచ్చింది. ఎందుకంటే ఆయన నీతిమంతుడు కనుక. ఏ దోషిని కూడా, ఏ అపరాధిని కూడా ఆయన నిర్దోషిగా ఎంచడు. వారి పాపమును బట్టి చెరగొనిపోబడ్డారు. అప్పుడు దేవుడు మరలా వారితో ప్రవచించాడు. డెబ్బై దినం డెబ్బై సంవత్సరముల తరువాతనే మరలా తిరిగి నేను మీ దేశమునకు రప్పించున్నట్లు నేను మిమ్మను దర్శిస్తాను, నేను పలికిన శుభవార్త నెరవేరుస్తాను అన్నాడు. ఇప్పుడు వీరు చెరలోకి వెళ్ళిన తరువాత డెబ్బై సంవత్సరాలు చెరలో ఉన్నారు. ఆ డెబ్బై సంవత్సరాల చెర అయిపోయింది. చెర అయిపోయిన తర్వాత దేవుడు ముద్ర ఉంగరము లాంటి వాడు, దేవుడు ఒక ముద్ర ఉంగరం లాంటి ఒక సేవకుణ్ణి లేపాడు. అతని పేరు జెరుబ్బాబెలు. అతడు ఎలా అంటే, దేవుడు అన్నాడు, నీవు నాకు ముద్ర ఉంగరం లాంటి వాడవు అన్నాడు. అంటే అర్థమేంటి? జెరుబ్బాబెలు ఇతడు అర్హుడని ఎవరిని గూర్చైతే తీర్పు తీరుస్తాడో అతను నేను కూడా అంగీకరిస్తాను. ఇతడు నీతిమంతుడని జెరుబ్బాబెలు అని ఎవరిని అంటాడో నేను కూడా అంటాను. అతడు ఒక ముద్ర ఉంగరం, అతడు ఆమోదించిన ప్రతిదీ నేను ఆమోదిస్తాను అని ముద్ర ఉంగరము లాంటి, దేవుని ముద్ర ఉంగరం లాంటి ఒక సేవకుడైనటువంటి జెరుబ్బాబెలును లేపి వారిని బబులోను చెరలో నుండి డెబ్బై సంవత్సరములు గతించిన తరువాత తానిచ్చిన వాగ్దానం నెరవేర్పు నిమిత్తం దేవుడు వారిని మరలా తిరిగి తమ తమ పట్టణములకు తిరిగి రప్పించాడు. చప్పట్లు కూడా దేవుని మహిమపరచాడు. తమ తమ పట్టణములకు తిరిగి రప్పించాడు. ఆ సందర్భములో రాయబడిన మాట ఇది: ఇశ్రాయేలీలు తమ తమ పట్టణములను తమ తమ పట్టణములకు వచ్చిన తరువాత.
చెరలోనికి వెళ్ళారు. దేవుని వాగ్దాన ప్రకారం చెర తరువాత మరలా తిరిగి డెబ్బై సంవత్సరాలు చెర అనుభవించిన తర్వాత తమ తమ పట్టణములకు మాట్లాడండి తిరిగి వచ్చారు. స్తోత్రం చెప్పండి. ఇందులో మీకు ఏమర్థమవుతుంది? చెరలోనికి వెళ్ళారు, వారు అవిధేయతను బట్టి చెరలోకి వెళ్ళారు. చెరలోనికి వెళ్ళటానికి శత్రురాజు చేతికి తన ప్రజలను అప్పగించింది కూడా ఎవరు? దేవుడే. ఆ చెరలోనికి వెళ్ళపోతే వీరు ఈ దౌర్భాగ్య పరిస్థితుల నుండి వారు విమోచించబడటం కష్టం, వారి అతిక్రమము నుండి మల్లుకోవటం కష్టం. అందుకే ప్రభు ఏం చేస్తాడో తెలుసా? ఆయన అనంత జ్ఞాని. ఆయన బుద్ధి జ్ఞానముల బాహుల్యములు ఎంతో గొప్పవి, అవి ఎవడు పరిశోధించలేడు. అంతటి ఘనుడైన దేవుడు ఇశ్రాయేలు ప్రజల యొక్క అవిధేయతలను బట్టి, అతిక్రమములను బట్టి, దోషములను బట్టి, దేవుని ఆజ్ఞను ఉల్లంఘించినందుకు, దేవుని మీద తిరుగుబాటు చేసినందుకు, ఆయన మాటను లక్ష్య పెట్టినందుకు, ఆయన నిర్లక్ష్యం చేసినందుకు వారిని మరలా బుద్ధి చెప్పటానికి దేవుడు వారిని బబులోను చెరకు, బబులోను దేశపు రాజు చేతికి అప్పచెప్పాడు. డెబ్బై సంవత్సరాలు అక్కడ ఉన్నాడు. ప్రభు ముందే చెప్పారు, డెబ్బది సంవత్సరముల తరువాతనే డెబ్బది సంవత్సరముల తరువాతనే మరలా నేను మిమ్మల్ని తిరిగి మీ దేశమునకు రప్పించునట్లు నేను మిమ్మను నేను మిమ్మను దర్శిస్తానన్నాడు. అలా దర్శిస్తానని మాట ఇచ్చిన దేవుడు వారిని బయట తీసుకొని వచ్చాడు. దీని నుండి మనం నేర్చుకోవలసిన పాఠం ఏంటో తెలుసునా? ఈ వచనంలో దేవుని నమ్మకత్వం మనకు కనపడుతుంది, దేవుని విశ్వాస్యత కనపడుతుంది, దేవుని నమ్మకత్వం, దేవుని విశ్వాస్యత కనపడుతుంది. చెరలోనికి పంపినవాడు దేవుడే. వారిని డెబ్బది సంవత్సరముల తరువాత తిరిగి రప్పిస్తానని వాగ్దానం చేసింది దేవుడే. ఖచ్చితంగా ఆ డెబ్బది సంవత్సరం ముగిసిన తర్వాత ఒక ఒక సేవకుని లేపి బబులోను దేశం నుండి మరలా తిరిగి తమ తమ పట్టణములకు తిరిగి వచ్చేటట్టు చేసిన వాడు దేవుడే.